దావీదు భక్తుడు ఈ కీర్తన ఎప్పుడు రాశాడు, ఎందుకు రాశారు అని ఆలోచన చేస్తే, జీఫీయులు అనబడేవారు సౌలుకు మాటి మాటికి దావీదు ఎక్కడున్నాడనే విషయాన్ని చెప్పేస్తున్నారు. సౌలు తరుముతున్నాడు దావీదును. దావీదు కేవలం దేవుని ప్రేమను బట్టే, సౌలు దేవుని చేత అభిషేకించబడ్డాడు కాబట్టి ముట్టకూడదు అన్న ఒక్క నిర్ణయాన్ని బట్టి, తాను చేసుకున్న నిబంధనను బట్టి దావీదు పరిగెత్తాడు. కానీ దావీదే నిలబడి ఉంటే సౌలు దావీదుని ఏం చేయలేడు. ఖచ్చితంగా సౌలు మీద విజయం సాధించగలిగే శక్తి సామర్థ్యాలు దావీదుకున్నాయి. కేవలం దేవుణ్ణి బట్టి మాత్రమే దావీదు తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు. అరణ్యాల్లో బ్రతుకుతున్నాడు, వాగులు వంకల్లో తిరుగుతున్నాడు, ఎన్నో శ్రమలు ఇబ్బందులు ఆయన ఎదుర్కొన్నాడు. అయితే అలాంటి సందర్భంలో దావీదు ఒక చోట హకీలా అనే అరణ్యంలో లేదా ఆ మన్యంలో ఉన్నప్పుడు జీఫీలు అనబడేవారు సౌలుని కలిశారు. కలిసి, దావీదు మాలో దాగి ఉన్నవాడు కాడా, మాలో లేడా? ఉన్నాడు, మాకు తెలుసు అతను ఎక్కడున్నాడు, అతను నీకు అప్పగించడమే మా పని, దావీదుని నీ చేతిలో పెట్టడమే మా పని అని సౌలుతో నిబంధన చేసుకుని వారు దావీదును తరమడం ప్రారంభించారు. మీరు సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం చదివితే ఈ మాటలన్నీ అక్కడ ఉంటాయి. జీఫీలు అనబడేవారు. ఆ తర్వాత వారే మరలా సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయం మొదటి వచనంలో కూడా మనం చదివితే మరలా దావీదు హకీలా మన్యంలో ఉన్నాడనే విషయాన్ని సౌలు దగ్గర తీసుకొచ్చారు. అంటే దావీదు తన మార్గంలో తను వెళ్ళిపోతుంటే ఈ జీఫీలు అనబడేవారు సౌలుకు మేలు చేయాలని, సౌలు దగ్గర ఫేవర్ సంపాదించాలని వారు దావీదు యొక్క చిరునామా, అతని ఉనికిని, అతని కదలికలన్నీ కూడా గమనించి సౌలుకు వర్తమానం పంపిస్తూ ఉన్నారు. అది ఒకంత బాధాకరమైన విషయమే. కొన్ని సందర్భాల్లో కొంతమంది అలా ఇన్ఫార్మర్స్గా ఉంటారు. నీ దగ్గర ఉన్న విషయాలు, నీకు సంబంధించిన విషయాలు ఎవరెవరికో చేరవేస్తూ నిన్ను ఇబ్బంది పెట్టాలని, నిన్ను సమాజంలో చెడు వ్యక్తిగా చిత్రీకరించాలని చాలామంది ప్రయత్నాలు చేస్తారు. బహుశా కొంతమంది నీ చుట్టూ ఉన్నవారు అలాంటి పనులు చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు. ప్రతిరోజు నీతో ఉండువారే నీ కదలికలను అతి జాగ్రత్తగా గమనిస్తూ, జాగ్రత్తగా పరిశీలన చేస్తూ వాటిని వక్రీకరించి, మేమున్నాం కదా దగ్గర, మీరు నమ్మాల్సిందే మా మాట అన్నట్టుగా ఇతరుల దగ్గరికి వెళ్ళి లేదా శత్రువుల దగ్గరికి వెళ్ళి లేనిపోయిన మాటలన్నీ చెప్పి కొంతమంది యొక్క గౌరవాన్ని లేదా వారికి ఉన్న మర్యాదను, లోకంలో వారికి ఉన్న స్థానం నుండి వారిని దించాలని చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు అవి మన చెవిని పడినప్పుడు కొంచెం బాధగానే అనిపిస్తుంది. దావీదు కూడా ఎగ్జాక్ట్గా అలాంటి స్థితిలోనే ఉన్నాడు. జీఫీలకు అతడు ఏ విధంగా అన్యాయం చేయలేదు, కానీ వాళ్ళు మాటి మాటికి దావీదును తరిమి అతడు ఎక్కడున్నాడో పట్టేసుకోవాలని, సౌలుకు అప్పగించాలని వారు ప్రయత్నాలు చేస్తుంటే దేవుడు దావీదును వారి చేతుల్లోంచి, వారి యొక్క కుయుక్తులో నుండి, వారి యొక్క వెతుకుల్లాట్లో నుండి దావీదును తప్పించి దేవుడు నడిపిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన.